హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పాలనలో కీలకమైన వార్డుల పునర్విభజన ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం తుది ఆమోదముద్ర వేసింది. ప్రస్తుతం ఉన్న నూట యాభై వార్డుల సంఖ్యను మూడు వందలకు పెంచుతూ పురపాలక పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ తుది గెజిట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. నగర శివార్లలోని ఇరవై మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనం చేయడంతో ఈ విస్తరణ అనివార్యమైంది. ఈ నిర్ణయంతో ఔటర్ రింగ్ రోడ్డు వరకు జీహెచ్ఎంసీ పరిధి విస్తరించింది. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు జాతీయ జనాభా గణనను దృష్టిలో ఉంచుకుని ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పరిపాలనా సరిహద్దులను ఖరారు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. ఈ గడువును దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం వార్డుల పునర్విభజన ప్రక్రియను వేగంగా పూర్తి చేసింది. ఏకీకృత పాలన, పన్నుల విధానం, మెరుగైన పౌర సేవలందించే లక్ష్యంతో తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ ఏర్పాటులో భాగంగా ఈ విస్తరణ చేపట్టారు. ఈ విలీనంతో జీహెచ్ఎంసీ విస్తీర్ణం సుమారు ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వేల యాభై చదరపు కిలోమీటర్లకు పెరిగింది. జనాభా కూడా ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్లకు చేరనుంది. దీంతో జీహెచ్ఎంసీ దేశంలోనే అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్గా అవతరించనుంది.